నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే వెజ్ బిర్యానీ అయితే చేసుకుందాం. చేసాను, ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఒకసారి డీటెయిల్గా అయితే మీరు చూసేద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తక్కువ ఐటమ్స్తోనే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా అయితే మీరు ట్రై చేయండి. తక్కువ టైంలోనే చేసుకోవచ్చు, కర్రీ కూడా అవసరం లేదు. మనం అన్ని వెజిటేబుల్స్ వేయటం వల్ల మొత్తం చాలా కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి దొరికే వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. ఏం చేయాలో చూసేద్దాం. వెజిటేబుల్ రైస్ కోసం అయితే మిల్ మేకరు, క్యారెట్, క్యాబేజీ, పచ్చిమిరపకాయలు కోసి పెట్టానండి. ఉల్లిపాయ అయితే వేయలేదు, మేము ఉల్లిపాయ తినట్లేదు, మాలేసుకున్నారు దానికోసం అయితే. ఇప్పుడు ఇవన్నీ కోసి పెట్టేసుకున్నాం కదా. గ్యాస్ మీద అయితే కుక్కర్ పెడుతున్నాను. కుక్కర్ పెట్టి కొంచెం అంత ఆయిల్, కొంచెం అంత నెయ్యి వేస్తాను. ఆయిల్ వేసాం కదా, 2 స్పూన్లు అయితే నెయ్యి కూడా వేస్తాను. నెయ్యి కూడా వేసాను కదా. ఇవి వేడయ్యాక ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడైతే దీంట్లో వేసేసుకుందాం. మసాలా పౌడర్ అయితే వేస్తాను. దీంట్లో అయితే ఏమీ వేయట్లేదు మసాలాలు. ఇవన్నీ ఫ్రై చేసేసుకుందాం. బాగా వేగేటట్టు అయితే ఫ్రై చేసేసుకుందాం. ఇవైతే ఫ్రై అయిపోతున్నాయండి. ఇంకా బాగా మగ్గాలి, లేకపోతే పచ్చిగా ఉంటాయి కదా వాటర్ వేసిన. ఇప్పుడు దీంట్లో అయితే మసాలా వేసుకుందామండి. అల్లం వెల్లుల్లిపాయ, అల్లం వేసాను, వెల్లుల్లిపాయ వేయలేదు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ పేస్ట్ చేశాను. ఈ పేస్ట్ అయితే వేసేసాను. ధనియాలు, జీలకర్ర, అల్లం ఈ మూడేనండి. ఒక్క లవంగ వేసాను అంతే. ఈ పేస్ట్ అంతా కలిసేటట్టు, ఆ పచ్చి వాసన అంతా పోయేటట్టు ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసేసాను, మర్చిపోయాను మీకు చూపించడం. తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి.
ఇప్పుడు మనం గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అండి. అలాగే మనం ఎంత రైస్ అయితే తీసుకుంటామో అందుకే డబుల్ వాటర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు అంతా వేగిపోయిందండి మసాలా కూడా. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకుందాం. బియ్యం వేసుకుని వాటర్ వేసుకుందాం. ఇప్పుడు విజిల్ పెట్టేసుకుందాం. నేనైతే 2 గ్లాసులున్నర అయితే తీసుకున్నాను. ఇదంతా ఒకసారి కలిపేసుకుని దీంట్లో వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం మనం గరం మసాలా కూడా వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే లావు మొక్కలు ఏమి వేయలేదు కదా ఆయిల్లో. రైస్ వేసి కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు అయితే వాటర్ వేసేస్తున్నానండి. సరిపోయినంత వాటర్ అంటే గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అని చెప్పాను కదా, అలానే. ఇప్పుడు వాటర్ అంతా వేసేసుకున్నాం కదండి. దీంట్లో కొంచెం అంత మసాలా పొడి అయితే వేసుకుని మనం మూత పెట్టేసి 2 విజిల్స్ అయితే రానిచ్చుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే క్లోజ్ చేసేస్తాను. కొంచెం అంత గరం మసాలా అయితే వేసానండి ఒక స్పూను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. మూత అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే 2 విజిల్స్ అయితే రావాలి. మనకి విజిల్స్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు అయితే గ్యాస్ అయితే ఆపేసుకుందాం. మనం బాగా చల్లారేకైతే ఎలా ఉందనేది చూసేద్దాం. ప్రెజర్ అయితే పోయిందండి. ఇప్పుడు అయితే చూసేద్దాం మనం ఎలా ఉందో. మనకి మంచిగా కుక్ అయిపోయిందండి, మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే గ్యాస్ ఇందాక ఆపేసాము. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.